ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారిని గెలిపించుటకై వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు జువ్వాడి నరసింహారావు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ జువ్వాడి నరసింహారావు గారి ఆదేశాల మేరకు కోరుట్ల నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లోని గౌడ సంఘ నాయకులను, కల్లు గీత కార్మిక సంఘ నాయకులను కలిసి తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కల్లు మనవలకు కానీ గౌడ సంఘ నాయకుల దగ్గరికి వెళ్ళి ఓట్లను అభ్యర్థించడం జరిగింది. గీతా కార్మికులకు న్యాయం జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే గీతా కార్మికులకు న్యాయం జరిగింది. గత ప్రభుత్వం BRS ప్రభుత్వం గీతా కార్మికులను చాలా అన్యాయం చేసింది, ఎటువంటి లాభం జరగలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే గీతా కార్మికులకు న్యాయం జరుగుతుందని నమ్మి ఈ రోజున గౌడ సంఘ ముఖ్య నాయకులు అందరం కూడా జువ్వాడి నరసింహరావు గారి ఆదేశాలకు అనుగుణంగా గ్రామ గ్రామాన తిరుగుతూ తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరడం జరిగింది. Thank you.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
భూషణ్, ఒక్కటే నిమిషం.
ఈరోజు మేమందరం కూడా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో పెద్దలు జువ్వాడి నరసింహరావు అన్న గారి ఆధ్వర్యంలో మా గౌడ కులస్తులం అందరం కూడా మొత్తం కూడా కాన్స్టిట్యున్సీలో ఉన్న కోరుట్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మండల స్థాయికి సంబంధించిన అందరం కూడా మేము ఇక్కడ కలవడం జరిగింది.
భూషణ్, ఒక్క నిమిషంలో ఉంటా, ఒక 2 నిమిషాలు.
మరి మేము ఇంతకుముందే ఐలాపూర్, యూసఫ్ నగర్, మరి మోహన్రావుపేట గౌడ కులస్తులు గీత పారిశ్రామిక సంఘం వాళ్ళందరినీ కూడా కలిసినాము. వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా మేమందరం కూడా లాస్ట్ టైం నరసింహన్న గారికి కొంచెం తప్పు జరిగిపోయింది, ఎక్కడో తెలియకుండా తప్పు జరిగిపోయింది. కానీ ఆ తప్పుని సరిదిద్దుకునే విషయం పరంగా ఇవాళ మా ఓటుని ఇవాళ మేము జీవన్ రెడ్డి గారికి గెలిపించుకుంటామని చెప్పి నిజంగా కూడా ఎక్కడ పోయినా కూడా ఆ మాట వినబడుతుంది. ఇవాళ నిజంగా కూడా వాళ్ళందరూ కూడా మా గౌడన్నలు అయితే ఖచ్చితంగా హక్కున చేర్చుకుంటున్నారు. ఈసారి ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారికి వేస్తామని అంటున్నారు. వారి నోట కూడా ఒకటే మాట వినబడుతున్నది, ఈసారి జీవన్ రెడ్డి అనే వ్యక్తి స్థానికుడు, మన JAGTIAL వాసి. రేపు పొద్దున దినానికి ఆయన గెలిస్తే ఢిల్లీలో కూడా మీరు ఏ ఊరు వాళ్ళనంటే మనకు JAGTIAL జిల్లా వాళ్ళు, JAGTIAL వాళ్ళ పేరు వస్తుంది. అంటే మనందరికి కూడా పేరు ఉన్నట్టే. సో మనము ఏ అవసరానికి నిమిత్తం ఏదైనా పని చేసుకుందామన్నా కూడా పోవాలంటే కూడా JAGTIAL మనకు బాగా దగ్గర అవుతుంది. అదే అరవింద్ గారు కావచ్చు, బాజిరెడ్డి గారు కావచ్చు, ఎక్కడో వందల కిలోమీటర్ల దూరంలో వాళ్ళకి అందేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి మనకు అందే నాయకుడు, మన రేపు పొద్దున ఎప్పుడు పోయినా కూడా మనకు అందుబాటులో ఉండే నాయకుడు జీవన్ రెడ్డి గారు. మరి ఆ జీవన్ రెడ్డి గారిని మనం అందరం కూడా బలోపేతంగా చేసుకొని మనం అందరం కూడా కంపల్సరీగా గెలిపించుకోవాలని చెప్పి మరి ఆల్రెడీ ఇక్కడ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో నరసింహరావు గారు కష్టపడుతున్నారు, మరి వారి తమ్ముడు కృష్ణారావు గారు కష్టపడుతున్నారు. మరి అందరూ కూడా కష్టపడి మెజారిటీ తీసుకొచ్చి చూపిస్తామని ఆ రోజు స్టేజ్ పైన కూడా రేవంత్ రెడ్డి గారికి కూడా వీరందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. నాకు నిజంగా ఆ స్టేజ్ పైన నేను కూడా విన్నాను.
వీరు చెప్పడం అయితే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు సీఎం కూడా అవుతారని చెప్పి నిజంగా కూడా గట్టిగా మాట్లాడిండు. మరి ఆయన మాట వాక్కు ప్రకారంగా మరి ఈరోజు సీఎంగా అయ్యిండ్రు మరి రేవంత్ రెడ్డి గారు. మరి అసొంటి నరసింహరావు గారు మరి ఈరోజు జీవనన్న కోసం కష్టపడుతున్నారు కాబట్టి మరి జీవనన్న గారి గెలుపులో వారి పాత్ర ఖచ్చితంగా ఎక్కువనే ఉంటుందని చెప్పి నేను కూడా విశ్వసిస్తున్నాను. మరి మేమందరం కూడా ఇక్కడ కలవడం, అన్నని కూడా కలవడం, మా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాము. మరి అందరం కూడా ప్రేక్షకులు అంటే చూసే వాళ్ళందరూ కూడా పేరు పేరున మీరందరూ దయచేసి ఒక్కసారి ఆలోచన చేసి ఈసారి జీవన్ రెడ్డి గారిని గెలిపించడం కోరుతున్నాను.
జై కాంగ్రెస్.
సోదరులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు, జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా మా సోదరులు శ్రీనివాసరావు గారు, మరి బీసీ సంఘ అధ్యక్షులు వెంకటేష్ గౌడ్ గారు, వీరందరూ కూడా ఈరోజు మా కోరుట్ల నియోజకవర్గాల్లో పలు గ్రామాలు తిరిగి గౌడ సంఘాలను కలుసుకుంటా, గీతా కార్మికులను కలుసుకుంటా మరి పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఎక్కడ వెళ్ళినా కూడా గౌడ సంఘం వాళ్ళందరూ కూడా పూర్తి మద్దతు జీవన్ రెడ్డి గారికి తెలపడం జరిగింది. గతంలో నరసింహరావు గారికి పొరపాటు జరిగింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఏదైతే 6 గ్యారంటీలు మన ముందుకున్నాయో మరి గీతా కార్మికుల గురించి కూడా కాంగ్రెస్ పార్టీ చాలా కార్యక్రమాలు చేయబోతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ముఖ్యంగా మా జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు వారు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి కూడా నేను సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యమంత్రి గారి తోటి కండువా కప్పుకున్నారు. చాలా తక్కువ మందికి అలాంటి అర్హత దొరుకుతుంది. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని వృత్తి వదిలి ఈరోజు జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రత్యేకంగా మా కోరుట్ల నియోజకవర్గమే కాకుండా మొత్తం మన JAGTIAL కానీ ఈ 2 నియోజకవర్గాల్లో మరి వచ్చే సోమవారం నాడు, అది 13 మే నాడు మరి చేతి గుర్తు కోటేయాల్సిందిగా వీరు ప్రత్యేకంగా తిరుగుతున్నారు. అందుకే మేము కూడా దయచేసి మేము అందరినీ కోరుతా ఉన్నాం, తప్పకుండా 13వ తారీఖు నాడు ఈ కోరుట్ల, JAGTIAL 2 నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ మనం ఇస్తే పెద్దలు జీవన్ రెడ్డి గారు ఖచ్చితంగా లోకసభలో ఉంటారు, వారి ప్రాతినిధ్యం ఉంటుంది, మన 2 నియోజకవర్గాల వాణి వినిపిస్తారు. అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ నుంచి వెళ్ళి కూడా గతంలో పోటీ చేసిన కవిత కానివ్వండి, ఒకసారి కవితకు అవకాశం ఇచ్చిండ్రు, ఒకసారి బీజేపీ అరవింద్కి అవకాశం ఇచ్చిండ్రు. ఖచ్చితంగా మూడోసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తామని ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. నేను ఎక్కడ కూడా గత 3-4 నెలల నుంచి వెళ్ళి ఇక్కడనే తిరుగుతా ఉన్నాం. జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం కోసం మేము కూడా ముందుండి అధిష్టానం వెంబడి ఉండి మరి వారైతేనే రైట్ క్యాండిడేట్ అన్నట్టు కూడా మేము చెప్పడం జరిగింది. మరి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మన ప్రాంతవాసి 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి పెద్దలు జీవన్ రెడ్డి గారిని మా పెద్ద మెజార్టీతో గౌడ సంఘం వాళ్ళు, ఎందుకంటే అక్కడికి వస్తారు, చాలా మంది వస్తుంటారు వారి దగ్గరికి, కావున ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరికీ మీ నోటి ద్వారా మీరు ఎంతో ప్రచారం చేయాల్సిన ఇది ఉంటుంది, మీరు చేయగలుగుతారు కూడా. కాబట్టి దయచేసి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.